వి రాము గారు, మండూరు, సామ్రాట్ అశోక్ పౌరాణికం.
హలో. సామ్రాట్ అశోక్ ఏకపాత్రాభినయం. సుమారు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం మౌర్య సామ్రాజ్యాన్ని పాలించిన అశోకుడు ప్రపంచ చరిత్రలో ప్రముఖునిగా పేరొందటానికి కారణం కళింగ యుద్ధానంతరం అతనిలో కరడుగట్టిన క్రౌర్యం అంతరించి కరుణామూర్తిగా మారటమే. యుద్ధానంతరం మరుభూమిగా మారిన కళింగధాత్రిని గాంచి చలించిన అశోకుడు చేసిన ఘాతుకానికి సంతాపం చెంది శాంతి కాముకునిగా, ప్రజా శ్రేయస్కామిగా పరివర్తన చెందిన ఘట్టమే సామ్రాట్ అశోక్ అనే ఈ ఏకపాత్రాభినయం. రచన శ్రీ వాడ్రేవు సుందరరావు, జి సాంబశివరావు. అభినయం వడ్రాణం రాము, మండూరు. కాల్వలై ప్రవహించి కరడుగట్టిన వేలాది యోధుల రుధిరము, వేనవేల మృత కళేబరములు, ఖండిత దేహాంగములు, శవమాంస భక్షణకై సంతసమున కేరింతులు కొట్టు రాబందులు. చండాశోకుడనైనా నన్ను ప్రతిఘటించుటియా? పౌరుష ప్రతాపాలతో ప్రతిఘటించి పీనుగపోగులైన కళింగ యోధులు, కళింగ విజేతను, వీర కళింగ విజేతను, కళింగ విజేతనైన నాకు జయ జయధ్వానములకు మారు దీనాలాపనలు వినిపించుచున్నవేమి? వేలాది వికృత మృత కళేబరములతో, ఖండిత దేహాంగములతో, రక్తపు మడుగులతో భయంకరమగనున్న ఈ పరేత తలమున మృత కళేబరముల కదిలించి పరికించి మృతులైన తమ బంధువుల గుర్తించిన విగత జీవ బాంధవుల ఘోర ఆర్తారవములు మౌర్య వీరుల పోరాట పటిమకు శోకసాగరమైన కళింగ ధాత్రి. మౌర్యవీరుడైన ఈతడు కొన ప్రాణముతో కుములుచు ఆర్తితో ఏదియో అర్థించుచున్నాడు.
జయంత, జయంత, ఘోర రణమున ఏమరక నన్ను కాచి కాపాడిన నీ దేహమిట్లు ఈటె పొట్లతో తూట్లు తూట్లై నేల కూలెనా? దాహమా? ప్రచండ, దేవదత్త, వీరసేన, శీఘ్రమే ఒక్కెంత నీరు తండు. జయంత, జయంత, ఏమది ఒక్కరు నువ్వు రాకుంటునేమి? వచ్చుటకు వారిలో ఎవరైనను ప్రాణములతో ఉంటిరో లేక ఈ ఘోర సమరమున వారును జీవముల గోల్పోయితిరో. జయంత, జయంత, జయంత! కడుకు అవసాన కాలమున ఆర్తితో అర్థించిన నా సంరక్షకునకు గురుఖ్యుడు నీరందియలేని నిస్సహాయ స్థితి నాదయ్యనా? ఆప్తులైన యోధులకు, రాజ్య సంరక్షకులకు నేను ప్రాప్తింపజేసిన స్థితి ఇదా? పితామహుడు చంద్రగుప్తునిలోను, అమిత్రఘాత బిరుదాంకితుడైన పితృదేవుడు బిందుసారునిలోనూ లేని ఈ రాజ్య విస్తరణ కాంక్ష, అధికార వ్యామోహం, కీర్తి దాహం, పరాధిక్యత నూర్వని కుమత్వం నాలో అంకురించి వికృతాకృతిలో వృద్ధి చెంది నన్నెంత ఉన్మత్తునిగా చేసినవి. ఉన్నత జీవనుండనై, వజ్ర వైఢూర్యాది నవరత్న ఖచ్చిత సింహాసనాసీన విభవ భరణుండనై, చంపానగర పరివేష్టితమైన అంగరాజ్యమును, పవిత్ర వారణాసితో పునీతమైన కాశీరాజ్యమును, శ్రావస్తి అయోధ్య సాకేతాలతో విలసిల్లు కోసల రాజ్యమును, శుక్తిమతి కౌశాంబిని నగరాలతో ప్రతిభావంతములైన చేది వత్స రాజ్యములను, ఉజ్జయిని మహిష్మతి నగరాలతో వైభవోపేతమైన అవంతి నగరమును, ఇంద్రప్రస్థం ప్రధానమైన కురు రాజ్యమును, అహిచత్ర కాంపిల్య నగరాలతో విలసిల్లు పాంచాలమును, మహాభారతానికే వన్ని తెచ్చిన విరాట నగరాన్ని, వీరాధి వీరులకు పుట్టినిల్లైన ఆస్మిక రాజ్యాన్ని, చండ ప్రచండమైన తక్షశిలను, వైశాలి కాంభోజ కుశిక నగరాలను ఏకం చేసి ఏర్పరిచిన మహోన్నత మౌర్య సామ్రాజ్యమునకు సామ్రాట్టునై దేవానాం ప్రియ ప్రియదర్శి అని కీర్తింపబడి చండాశోకునిగా పేరొందిన నేను తృప్తి నొందక ఇంకను కోరి కోరి సాధించినది ఇదా?
ఇదా? అఖండ భారతావనికి ఏకైక సామ్రాట్టును కావలెనన్న అహంతో అడ్డు నిలిచిన కళింగాన్ని శ్మశానం చేశాను. నాగావళి వంశధారల జలాలతో సస్యశ్యామలమైన ఈ పుడమిని రక్తసిక్తం చేసి రుద్ర భూమిగా మార్చాను. ఎవరి సుఖ సౌఖ్యముల కొరకు? ఆలు బిడ్డల కొరక, ఆప్త బంధువుల కొరక, అమాయక ప్రజల కొరక, లేక కళింగధాత్రి సుఖ సౌఖ్యముల కొరక? ఏది ఒక్కింత ఆనందమందిన ఏ ఒక్కరి ఉనికియు ఇంచుక ప్రత్యక్షమగుట లేదే. ప్రభుభక్తి పరాయణులైన సైనికులను ఏ శత్రుత్వము లేని ఎవరెవరునో వధింప ఉత్తేజితులను చేసి ఒక్క కర్కశ ఆజ్ఞతో ముందు కురికించి ఇంత చేసిన నేను రాజ్య పాలకుడునా, ప్రజా సంరక్షకుడునా? ప్రజారంజనియే పరమావధిగా నుంచి చరింపవలసిన చక్రవర్తి కర్తవ్యమును విస్మరించి దయాదాక్షిణ్య గంధాలేస్య శూన్యుడునై, దుర్మదాంధుడునై, యుక్తాయుక్త విచక్షణ హీనుడనై అహంతో చరించిన నర అంతకుడను. సుఖశాంతులతో విలసిల్లు కళింగమును కర్కశంగా నలిపి నాశమునర్చిన కసాయి. తమ ప్రాణం కన్నా నన్ను మిన్నుగా భావించిన నావారెందరినో పొట్టనెట్టుకున్న కర్కోటకుడను. జాతి ప్రతిష్టకై ప్రాణాలను తృణంగా సమర్పించగల ఎందరో వీరుల జీవితాలను కసిమసంగి జాతిని నిస్తేజం చేసిన కర్కశమూర్తి. ఈ ఘోర పాపమెట్లు శమించు? ఈ క్రూర చర్యలనెవరు మన్నింతురు? రాజ్యము వీరభోజ్యమని, వీరులు ధన్యులని, వీరమరణము మహోన్నతమని వేలాది మనసుల విషపూరిత మనర్చి నిష్కారణముగా తోటి మానవుల కుత్తుకల ద్రుంప పరుగులెత్తించి భోగ భాగ్యాలతో తొలతూగు కళింగమును తుత్తునీయలు జయించిన నా దుశ్చర్యలు మన్నింప శక్యమైనవా? ఇంతటి పాశవిక పరిణామానికి కారకుడునైన నేనిక ఈ పుడమిన జీవింప అనర్హుడను. మరణమే నాకు శరణ్యం. వేల వేల ప్రాణహరణుండనై ఎందరో అమాయకుల ఆక్రందనలకు కారణమైన నా దౌష్ట్యము నా ప్రాణార్పణతో అంతమగునా?
పుత్ర శోకంతో పరితపించు తల్లిదండ్రుల వేదన నా ప్రాణార్పణతో సమసిపోవునా? లక్షలాది లే వయస్కుల పితృహీనులు చేసిన నాకు ప్రాణార్పణ తగిన ప్రతిచర్యయా? వేలాది తరుణీమణుల మాంగళ్య విచ్ఛత్తనై వారి బ్రతుకుల తీరని వేదన రగిల్చిన నా క్రౌర్యానికి నా ప్రాణార్పణ తరుణ మార్గమా? ఇంతటి భీతావహ సృష్టికర్తనై కళింగ శాంతి సంహర్తనైన నేను ప్రాణార్పణకు అనర్హుడను. ఆనాడు ఉపగుప్తుని బోధనలకు విరక్తుడునై ఆ మహాత్ముని నిరసించి రాజ్య బహిష్కృతిని చేశాను. నా మాతృమూర్తిని చిత్రహింసల పాలనర్చిన నా సవతి తల్లులపై పగ సాధింప ఏ పాపమెరుగుని వారి శతపుత్రులను రాజ్య భాగములిచ్చెదనని ఏకమనర్చి మోసంతో అగ్నిగుండాన ద్రోసి మలమల మాడుచూ దశ దిశలు మార్మోగ భీకరముగా వారు రోదింప కర్ణ ప్రియముగా వింటూ కన్నులారా గాంచి పైశాచికానందంతో పరవశించారు. ఈనాడు పరాధిక్యత నూర్వక తీవ్ర క్రౌర్యంతో ఇంతటి దారుణ మారణ కాండకు కారకుడునై మహాక్రూరునిగా మారాను. మానవులుగా జన్మించి మానవత్వాన్ని కోల్పోయి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య ప్రేరితులై యుద్ధోన్మాదంతో అంధులై ముందుకురికి నా వంటి మదాంధుల నర్చు మానవ హననము మానవత్వమునికే మాయని కలంకము. మానవతాహీనుడైన మహాక్రూరుడు అశోకుడని నన్నీ లోకము చీత్కరించు దుర్గతికి లోనైన నాకిక ఎయ్యది శరణ్యం, ఎయ్యది శరణ్యం. ధర్మవర్తనులై ప్రజా సంరక్షకులై మహోదాత్తులు సత్యవాక్పరిపాలకులై దేశ యశస్సును దిగంతముల వరకు వ్యాపింపజేసి యుగ యుగాల మానవాళి నివాళులందిన ఎందరో పవిత్రమూర్తుల పావన చరిత్రలతో పునీతమై ప్రణతులందిన ఈ పుణ్య భూమిన జన్మనొందిన నాలో మానవత్వము కరుణామృత్యమై ఇంతటి కాఠిన్యమేళ రూపొందెను. ఘోర కర్ముండునై క్రూర పదమును చరించిన నాకిక ఎయ్యది మార్గము, ఎయ్యది మార్గము. శాంతి కాముకులైన మహాత్ములందరికీ నా కృతజ్ఞత.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.